హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన హెయిర్ ఫాలింగ్ తగ్గటానికి, అలాగే హెయిర్ అనేది హెల్తీగా ఒత్తుగా పెరగటానికి ఒక మంచి హోమ్ రెమెడీ అండి. సో, ఈ మధ్యకాలంలో చాలా మందికి కూడా వైట్ హెయిర్ అనేది ఉంటుంది. వయసుతో తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైట్ హెయిర్ అనేది వచ్చే ఉంటుంది. సో, వైట్ హెయిర్ కూడా ఉన్న బ్లాక్ అయిపోతుందండి. అంత మంచి రెమెడీ అని చెప్పచ్చు. సూపర్ డూపర్గా వర్క్ అవుతుంది. హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే మనకు డాండ్రఫ్ అనేది అస్సలు ఉండదండి. సో, చాలా బాగా వర్క్ అవుతుంది ఇదైతే గన. సో, ఎక్కడ మిస్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. సో, ఫస్ట్ అయితే కనుక మెంతులు అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఆవాలు వచ్చేసి ఒక 3 స్పూన్లు అయితే తీసుకున్నానండి. సో, ఆవాలు మెయిన్ ఎక్కువ తీసుకోవాలా. కలంజీ సీడ్స్ అయితే ఒక 2 స్పూన్లు అయితే తీసుకోవాలండి. సో, ఇవైతే అందరికీ అందుబాటులోనే ఉంటాయండి. ఒకవేళ లేదంటే కనుక అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉంటాయి. సో, మందార పూలు అయితే కనుక ఈ మాదిరి ఒక 3 తీసుకోవాలా. సో, నా దగ్గర అయితే ఈ మాదిరిగా కొంచెం వాడిపోయినట్టే ఉన్నాయండి, ఫ్రెష్గా అయితే లేవు. సో, మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే తీసుకోండి. కరివేపాకు అయితే ఒక 3 రెమ్మలు ఫ్రెష్గా తీసుకోవాలా. సో, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా ఒక పెద్ద పెనం తీసుకొని ఫస్ట్ పూలన్నీ కూడా ఈ మాదిరిగా తుంచేసుకోవాలా. సో, అంటే మనం రెక్కలు రెక్కలన్నీ కూడా తీసేసుకొని, ఆ తొట్టెలన్నీ తీసేసుకొని ఈ మాదిరిగా వేసుకొని కరివేపాకు ఈ పువ్వులు కూడా 2 వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని పూలు అనేది అలాగే ఈ కరివేపాకు 2 కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ మాదిరిగా అయితే రావాలా. సో, ఇప్పుడు మనకు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే మనము కలంజీ సీడ్స్ అలాగే ఆవాలు అలాగే మెంతులు అనేది వేసేసుకోవాలా. సో, మనకి హెయిర్కి అనేది మంచి బెనిఫిట్స్ అనేది ఉంటుందండి. ఇవైతే కన్నా హెయిర్ బాగా గ్రోత్గా పెరుగుతుంది, హెల్తీగా కూడా ఉంటుంది. సో, మనకి ఏదైనా కానీ సో సపోజ్ మనం ఒక చెట్టు పెంచుతాము, ఆ చెట్టు మొదల్లో నుంచి స్ట్రాంగ్ ఉంటేనే కదా మిగతా అంతా కూడా బాగా ఇగురు అనేది వస్తుంది, బాగా పెరుగుతుంది. సో గ్రోత్ లేదంటే కనుక చెట్టు కూడా ఎక్కువ బాగా పెరగదండి. సో అలాగే మన హెయిర్ కూడా మొదల్లో నుంచి మనకు స్ట్రాంగ్గా బాగా హెల్తీగా ఉంటేనే మన హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. సో అది అనమాట. సో మన ఇంట్లో ఉండేటి చిన్న చిన్న అంటితే ఈ మాదిరిగా ట్రై చేసినామంటే మనకి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే హెయిర్ అనేది బ్లాక్గా ఉంటుంది. అస్సలు ఏం కాదండి, చిట్లిపోవటం కానీ రాలిపోవటం కానీ అది అనేది ఉండదు. చాలా మంచిది. నేను కూడా ట్రై చేసినాను. సో మధ్య మధ్యలో ఈ మాదిరిగా మనం మిక్స్ చేసుకుంటానే ఉండాలండి. సో మనకి ఈ మాదిరిగా ఫ్రై అవుతూ ఉంటే పొగ అనేది వస్తూ ఉంటుంది, ఏం పర్లేదు, బాగా ఫ్రై అయిపోవాలా. అంటే కొంచెం నల్లగా అయిపోవాలండి. మనం ఏదన్నా చేసినప్పుడు మాడిపోయింది అంటాం కదా, ఆ మాదిరిగా అయితే రావాలా. చూడండి, సో బాగా నల్లగా వచ్చేదాకా మనం ఈ మాదిరిగా ఫ్రై చేస్తూనే ఉండాలి. అంటే బాగా రోస్ట్ అనేది చేసేసుకోవాలా. చూడండి ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం అనేది బాగా ఫ్రై చేసుకోవాలా. సో ఈ మాదిరిగా చూడండి ఇక్కడైతే అయిపోయింది. సో ఈ మాదిరిగా బాగా ఫ్రై అయిపోయినాక మనకు కొంచెం పొగ కొద్దిగా ఘాట్ అనేది వచ్చదండి, ఏం కాదు, చిమ్మి వేసుకుంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా బాగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక తట్టలో కానీ వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలా. సో పూర్తిగా చల్లారి పెట్టుకున్నాకనే మనం మిక్సీ అనేది పట్టుకోవాలా. సో ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయినాక అప్పుడు మనము మిక్సీ అనేది పట్టుకుందాము. సో ఇవన్నీ కూడా మన కిచెన్లో ఉండే ఐటమ్సేనండి, మనం బయట నుంచి తెచ్చుకునే ఏమి ఉండదు. కలంజీ సీడ్స్ ఒకవేళ మీకు దగ్గర లేదంటే కనుక అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే మీషోలో అయినా ఉంటుంది. సో తెప్పించుకొని కలంజీ సీడ్స్ కూడా మన హెయిర్కి చాలా మంచిదండి. సో ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయింది. మనం ఏదన్నా పువ్వు కానీ కరివేపాకు కానీ నలిపినప్పుడు చేతిలోనే నలిగిపోవాల, ఆ మాదిరిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ తెలుస్తుంది కదా కలర్ ఎలా ఉండేది కూడా. మిక్సీ జార్లో చిన్న దాంట్లో వేసుకొని ఈ మాదిరిగా మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలా. సో మనం జల్లెడ పట్టం కాబట్టి బాగా మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలా. సో ఈ పౌడర్ అయితే మనము స్టోర్ చేసి పెట్టుకోవచ్చునండి. మనం ఎప్పుడైనా కావాలన్నా మనం యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఒక నెల ఉన్నా కూడా ఏం కాదు. నేనైతే కన్నా పౌడర్ చేసి బాక్స్లో ఎత్తి పెట్టుకొని వారానికి 2 సార్లన్నా ఈ మాదిరిగా పెట్టుకుంటాను నేనైతే కన్నా. సో ఇంకా కొంచెం ఉండదు చూడండి. సో నేను ఇదే మాదిరిగా చేసి తయారు చేసుకొని నేను హెయిర్కి అనేది పెట్టుకుంటానండి. సో ఇప్పుడు ఎలా మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తా చూడండి. సో నేను ఒక్కదాన్ని హెయిర్కి అనేది అప్లై చేసుకుంటాను కాబట్టి ఇక్కడైతే 1.5 స్పూన్ అనేది తీసుకున్నాను. సో హెయిర్కి మొదల్లో మాత్రమే నేను అప్లై చేస్తానండి ఎక్కువ. 1.5 స్పూన్ అయితే తీసుకున్నాను. 1.5 స్పూన్ పౌడర్కు 1 స్పూన్ ఆయిల్ అనేది తీసుకోవాలా. సో ఈ మాదిరిగా తీసుకొని మనం బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో నేను ఈ కోకోనట్ ఆయిల్ వచ్చేసి ఇంట్లోనే తయారు చేసినానండి. సో ఇంట్లో తయారు చేసుకునే ఆయిల్ అనేది బాగుంటుంది. సో అందుకని నేను ఇంట్లోనే ఎక్కువ తయారు చేసుకుంటాను. ఈ మాదిరిగా వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. సో ఈ మాదిరిగా మనం బాగా మిక్స్ చేసేసినాక ఏం చేయాలంటే కనుక ఒక 2 గంటలు కానీ లేదంటే కనీసం ఒక గంట సేపు అన్నా పక్కన పెట్టేసుకొని బాగా నాన్నాక అప్పుడు మన హెయిర్కి అనేది అప్లై చేసుకున్నామంటే మంచి
సూపర్గా వర్క్ అవుతుందండి. ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసినారంటే బాగా నానిందంటే నాన్నాక మనం అప్లై చేసుకున్నామంటే సూపర్గా వర్క్ అవుతుంది. లేదంటే ఒక 1 అవర్ అన్నా అలాగే వదిలేసేయాల. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా ఉండాలి మనం మిక్స్ చేసిన పేస్ట్ అయితే కనుక. సో మనము మిక్స్ చేసింది ఎక్కువ పతలాగా ఉన్నిందంటే జారిపోతుంది, కుదుర్లకు అనేది పట్టుకోదండి. సో ఈ మాదిరిగా ఉండాలి కదా. సో నేను ఇక్కడైతే కనుక అలాగే పెట్టేసాను చూడండి. సో బాగా నాన్నాక ఒక 2 అవర్ కానీ లేదంటే 1 అవర్ కానీ అలాగే పెట్టేసినామంటే సూపర్గా ఉంటుంది. సో నేను ఇప్పుడైతే కన్నా ఒక 2 గంటల సేపు అలాగే పెట్టేస్తాను. 2 గంటల తర్వాత నేను హెయిర్కి అనేది అప్లై చేసుకుంటాను. ఇక్కడైతే 2 గంటల తర్వాత చూడండి బాగా నానింది. సో ఇప్పుడైతే మనం స్పూన్ అనేది పక్కన పెట్టేసుకొని చేత్తోనే హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. సూపర్ ఉంది కదా. సో మనకి హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది గ్రోత్గా పెరుగుతుంది, డాండ్రఫ్ రానికుండా చేస్తుంది, డాండ్రఫ్ పుణ్య కూడా ఈజీగా పోతుంది. అలాగే మనకు వైట్ హెయిర్ అనేది పోతుందండి, వైట్ హెయిర్ అస్సలు ఉండదు. సో మనకు వైట్ హెయిర్ ఉన్నిందంటే మనకు డై అనేది వేసుకోవాలా, లేదంటే వైట్ హెయిర్ ఏంది అప్పుడే వచ్చేసిందని మనం అనుకుంటామా, అంటే వయసు తక్కువ ఉన్నా కూడా వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ వైట్ హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది, అస్సలు వైట్ హెయిర్ అనేది రాదండి. సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెయిర్కి అనేది ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక్క 2 గంటల సేపు అలాగే వదిలేసుకోవాలా. సో 2 గంటల సేపు అలాగే మనం వదిలేసి 2 గంటల తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకున్నామంటే సూపర్గా వర్క్ అవుతుంది. సో మీరు కొద్దిగా షాంపూ అనేది వేసుకోండి, లేదంటే నార్మల్ వాటర్తో అయినా వాష్ చేసేసుకోండి. సో కొంతమంది కంటే ఎక్కువ జిడ్డు ఉంటుందని నచ్చదు కదా, కొంచెం షాంపూ అనేది వేసుకొని వాష్ చేసేసుకోండి, బాగుంటుంది. వారానికి ఒక 2 సార్లు ఈ మాదిరిగా ట్రై చేసినారంటే కనుక సూపర్గా ఉంటుంది. వైట్ హెయిర్ అనేది ఉండదండి, సూపర్గా ఉంటుంది. హెయిర్ అంతా కూడా బ్లాక్గా ఉంటుంది, హెయిర్ అనేది గ్రోత్గా పెరుగుతుంది, హెల్దీగా ఉంటుంది, సూపర్ డూపర్గా వర్క్ అవుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.